హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన కొత్త బ్రేకింగ్ న్యూస్. ఏపీ అంగన్వాడీ వారానికి రెండు రోజులు ఎగ్ ఫ్రైడ్ రైస్. మరి అంగన్వాడీ సెంటర్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తే ఇంకా ఏముంటుంది చెప్పండి? ఎంత ఆనందంగా పిల్లలందరూ తినడానికి రెడీగా ఉంటారు కదా. సో మన పిల్లల కోసం ఈ ప్రభుత్వం అయితే ఈ విధమైన నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ వార్త అయితే లాస్ట్ వరకు చూడగలరు. అంగన్వాడీ కేంద్రంలోని చిన్నారులకు మరింత రుచికరమైన, ఎక్కువ పోషకాలు ఉండే ఆహారం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసున్న పిల్లలకు మధ్యాహ్న భోజనం మెనూలో మార్పులు చేయనుంది. ఏమేమి మార్పులు రాబోతున్నాయో చూద్దాం. ఉదయం అల్పాహారంగా ఉడికించిన శనగలు. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు అందించే మెనూలో మార్పులు. చక్కెర లేకుండా బాలామృతం, అదనపు పోషకాల జోడింపు. జిల్లా కేంద్రంలో పైలట్ ప్రాజెక్టు. మరి ఈ వార్త మొత్తం చూద్దాం. అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు మరింత రుచికరమైన, ఎక్కువ పోషకాలుండే ఆహారం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ కేంద్రాలకు వచ్చే మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు పిల్లలకు మధ్యాహ్న భోజనంలో మార్పులు చేయనుంది. మెనూలో వారంలో రెండు రోజులు మధ్యాహ్నం వేళ ఎగ్ ఫ్రైడ్ రైస్, అదే రోజు ఉదయం అల్పాహారంగా ఉడికించిన శనగలు అందించనున్నారు. అన్ని కూరలు, పప్పుల్లో మునగపొడిని వినియోగించనుంది. బాలామృతంలోనూ చక్కెర స్థాయిని తగ్గించి మార్పులు చేసింది. తొలుత దీన్ని అధికారులు పైలట్ ప్రాజెక్టు కింద విశాఖ, ఏలూరు, ఒంగోలు, కర్నూలు జోన్ల పరిధిలోని ఒక్కో అంగన్వాడీ కేంద్రంలో నెల రోజుల పాటు అమలు చేశారు. మరి చూశారు కదా, ఏదైనా కొత్త మార్పులు తీసుకురావాలి అంటే ముందు దాని గురించి అంగన్వాడీ సెంటర్లలో అమలు పరిచి దాని యొక్క విధి విధానాలు తెలుసుకున్నాకే అమలు చేయడం జరుగుతుంది. మార్పులపై అక్కడి తల్లిదండ్రుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. వాటి ఆధారంగా మరిన్ని మార్పులు చేసి మరో పది రోజుల్లో ఇరవై ఆరు జిల్లాలలోని ఒక్కో అంగన్వాడీ కేంద్రంలో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తారు. నెల రోజుల తర్వాత ఆయా కేంద్రాల పరిధిలోని తల్లిదండ్రులు పిల్లల అభిప్రాయాల నివేదికను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి తదుపరి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అమలు తీసుకువచ్చేలా ప్రణాళిక సిద్ధం చేశారు. బాలామృతంలో పోషకాలు పెంచేందుకు చేయవలసిన మార్పులపై UNICEF, National Institute of Nutrition, Central Food Technological Research Institute, Tata Trust, Mangalagiri AIIMS ప్రతినిధుల బృందంతో కమిటీ వేసి మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు పలు దఫాలుగా చర్చించారు. వారి సూచనలు, సలహాలు ఆధారంగా చక్కెర స్థాయిని తగ్గించి పోషకాలు పెంచేందుకు పెసరపప్పు, గోధుమ పిండి, వేయించిన వేరుశనగ పొడి, శనగ పొడిని కలిపి పైలట్ ప్రాజెక్టుగా అమలు చేశారు. చక్కెర లేకపోవడంపై పిల్లల తల్లిదండ్రుల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కొంతమేర చక్కెర లేదా బెల్లం కలపాలని పలువురు సూచించారు.
శ్రీకాకుళం జిల్లా గార ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని తల్లిదండ్రులు బాలామృతంలో వేరుశనగ కలపడం వల్ల వాసన వస్తుందని, జీలకర్ర కలిపితే అది తగ్గుతుందని అభిప్రాయపడ్డారు. చిత్తూరు గ్రామీణ ఐసిడిఎస్ పరిధిలో చక్కెర కలపొద్దని సూచించారు. ఇప్పటి వరకు ఆరు నుంచి మూడు సంవత్సరాల వయసున్న పిల్లలకు నెలకు రెండున్నర కిలోల బాలామృతం అందిస్తుండగా ఇకపై దాన్ని విభాగాలుగా చేయనున్నారు. ఏడు నుంచి పన్నెండు నెలల చిన్నారులను జూనియర్గా, పదమూడు నుంచి మూడు ఏళ్ల పిల్లలను సీనియర్గా పరిగణించనున్నారు. అందించాల్సిన పోషకాలతో బాలామృతంలో మార్పులు చేయనున్నారు. ఈ బాధ్యతను అక్షయ పాత్రకు అప్పజెప్పారు. మరి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది, వారానికి రెండు రోజులైతే ఈ పథకంలో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేర్చబోతున్నారు. అలాగే ఆ రెండు రోజులు కూడా ఉదయం పూట ఉడికించిన శనగలైతే ఇస్తున్నారు. బాలామృతంలో కూడా మార్పులు చేసి పిల్లలకు రెండు రకాలుగా విభజించి దీన్ని కూడా అమలు చేసేటువంటి విధానంలో ఉన్నారు. కాబట్టి ఇదైతే ఒక శుభ పరిణామంగా మనం చెప్పవచ్చు. అంగన్వాడీ కేంద్రాలకి పిల్లలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. Thank you friends. మరిన్ని వార్తల కోసం ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.